పూర్ణావతి కూడా అయింది. పూర్ణావతితో పాటు సాయంకాలం లక్ష దీపార్చన మనందరి ముందు కూడా కనబడుతున్నది. మరి ఇప్పటిదాకా కూడా అయ్యగారు చెప్పిన ఒకటి అభిషేకం కూడా అయింది. ఇప్పుడు లాస్ట్కు ఒక ఆరతి కూడా అయిపోయింది. మనం పన్నెండు గంటలకు మళ్ళీ యథావిధిగా అభిషేకం ఉంటుంది. యథావిధిగా అభిషేకం ఉంటుందని అందరూ ముందు ముందుకు వచ్చి అది చేసుకోవద్దు. ఇలా పేర్లు నమోదు చేసుకునే లే జాలి లోపలికి వస్తారో దయచేసి. ఎందుకు ఇచ్చినామంటే ఈ ఐదు రోజులు ఎందుకు ఇచ్చినాం, అందరికీ వర్తించాలని ఇచ్చేసినాం. మళ్ళీ నా చుట్టాలు ఉన్నారా, నా బంధువులు ఉన్నారా, మీరు ముందరికి రాకండి. ఇక్కడ ఎవరి పేర్లు రాసినామో వాళ్ళే నమోదు చేసుకున్న వాళ్ళు ఇళ్ళకి వస్తారు. దయచేసి ఇది చాలా మంది పాటించాలి ఈ శివరాత్రి నాడు. ఎందుకోసం అంటే ఇక్కడ ఇద్దరు దంపతులను పిలిస్తే నలుగురు రావద్దు. కాబట్టి ఎవరెవరు పేర్లు నమోదు చేసినామో వాళ్ళ దంపతులకు ఇక్కడ సంకల్పం చెప్తారు. దాంతోపాటు మీ అందరికి కూడా సంకల్పం చెప్తారు, బయట ఉన్న వాళ్ళకు కూడా. కాబట్టి కార్యకర్తలను ఇబ్బంది పెట్టద్దు. సంజు, మంజు, సురేష్ సారు, పంతులని మీరు ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు. ఎక్కడున్న లక్కనే నామస్మరణ చేయండి, అయ్యగారు చెప్పినట్టు సంకల్పం చేయండి. కాబట్టి ఈ జాలి లోపలికి ఎవరైతే దంపతులను పిలుస్తామో వాళ్ళకు సంకల్పం చెప్తాము, దాంతోపాటు మీకు కూడా సంకల్పం చెప్తాం. కాబట్టి ఇది పదకొండు గంటలకు ఇక్కడ కార్యక్రమం మనకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఇలా పిలిచిన కార్యకర్తలే ఇళ్ళకి వచ్చి ఈ పూజలో మీరు పాల్గొంటున్నారు, మీతో పాటు వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. కాబట్టి మీరు ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ప్రశాంతంగా నామస్మరణ చేయాలి. అలా రాత్రంతా కూడా జాగరణ చేయాలి, నామస్మరణ చేయాలి. కాబట్టి ఈ అవకాశాన్ని మన అందరం కూడా ఉపయోగించుకొని మరి ఇంకా అక్కడక్కడ దీపాలు కూడా సురేష్ సార్, మన జనన్ సార్ కూడా ఇప్పుడే చెప్పాడు, అక్కడ మొత్తం మనం అనుకున్న దీపాలన్నీ కూడా ముట్టించినామని చెప్పాడు. ఇప్పుడే మన కార్యకర్తలు అందరు తిరుగుళ్ళు కూడా చూసొచ్చారు. చూసొచ్చుడే కాదు కాదు, ఒక ఓంబత్తి పట్టుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేయండి. ఎందుకోసం అంటే ఒక్క దీపంగా మిస్ అయినా మళ్ళీ మనకు ఇదవుతుంది. కాబట్టి ఇది మన దగ్గర ఉన్న కార్యకర్తలు అందరూ కూడా మిస్ కాకుండా ఒకసారి చూస్తే బాగుంటుంది. పిల్లలు ఇక్కడ ఈ లోపట ఉన్న వైట్ షర్ట్ వేసుకున్న వాళ్ళు, లుంగి కట్టుకున్న వాళ్ళు అందరు బయట పోయి మంచిగా జరసారి చెక్ చేయాలి. అక్కడ ముట్టించిన అయితే మాత్రం అన్ని గంభీరంగా కాలుతున్నాయని చెప్పారు. ఇళ్ళనే కొన్ని మిస్ అవుతున్నాయని చెప్పారు మన ఇప్పుడు మీరు. కాబట్టి మళ్ళొకసారి కూడా చూసి ఈ దీపాలన్నీ కూడా అన్ని ఆనందంగా ఐశ్వర్యంగా అందరం కూడా జ్యోతి ప్రజ్వలన చేసినాం. కాబట్టి మళ్ళీ మనకి ఎప్పుడు ఉంటుంది రాత్రి లింగోద్భవం సమయంలో నూట ఎనిమిది దీపాలు ఇక్కడ ముట్టిస్తూ ఉంటారు. నూట ఎనిమిది దీపాలు అయిన తర్వాత ఆ భగవంతుడికి పంచామృతాలతో అభిషేకం కూడా చేస్తాం. మనం కన్నుల నిండారా ఎక్కడున్న వాళ్ళం అక్కడ చూసి దర్శించాలి. కాబట్టి ఇది అందరూ కూడా మీరు పాటిస్తారని నేను కోరుకుంటున్నామ్మా. ఎందుకోసం అంటే అందరూ ఈ జాలి లోపల పట్టారు.
కాబట్టి జాలి అవతల ఉండి అందరు కూడా దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి సంకల్పం మీకు చెప్తారు, మాకు కూడా చెప్తారు. కాబట్టి ముందు ముందు రాకండి, మరి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. అమ్మ రావద్దు అనేదాకా అనుకోకండి, ఏమనుకోవద్దు. అర్థమైందమ్మా? అందరికీ, పురుషులకు స్త్రీలకు ఇది ఇది మహాశివరాత్రి యొక్క సందర్భంగా ఆ పరమాత్ముడి ఆశీర్వాదం మన అందరిపైన ఉంది కాబట్టి ఇంత ఐదు లక్షల రుద్రాక్షల అర్చన చేయించుకున్నాడు, కోటి లక్ష దీపాల అర్చన కూడా చేయించుకున్నాడు. మన ముందే ఆ పరమాత్ముడు నిర్మలంగా ప్రశాంతంగా ఎన్నో ఆ దీపాల మధ్యన ఆ నల్లటి యొక్క రుద్రాక్ష వేసుకొని ధరించి కూకున్నాడు ఆ కైలాస వాసుడు. కాబట్టి ఇది చాలా మనం ఆనందంగా చూసి మనం ఆనందపడాలని మీ అందరికీ మనం చేస్తున్నాం. మరి ఇప్పుడు మన కార్య కార్యక్రమం మనకు పదిన్నరకు అక్కడ దర్శనం అభి మేనుగుళ్ళ అభిషేకం కూడా ఉంటుంది. మేము అభిషేకం అయిపోయిన తర్వాత మరి అక్కడ కూడా మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత అభిషేకం కాగానే ఇక్కడ పది పదకొండు గంటలకు కరెక్ట్ ఇక్కడికి వస్తాం. కాబట్టి ఎక్కడున్న కార్యకర్తలు అక్కడనే ప్రశాంతంగా కూకుండాలి. ఎక్కడన్నా మరి కాలు మరి అంతే కూకుండకుండా ఎక్కడన్నా రిలీఫ్గా కూడా పోవచ్చు. ఇక్కడ మళ్ళీ సమయానికి పదకొండున్నరకు రావచ్చు. హరి ఓం తత్, హరి ఓం తత్. పదకొండు గంటలకు రావచ్చు. హరి ఓం.